ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హస్త సాముద్రికం వ్యక్తి జీవితానికి చుక్కాని వంటిది. ఈ హస్తంలో భగవంతుడు ప్రసాదించిన అమృతతుల్యవంతమైనటువంటి ఈ యొక్క చేతి వేళ్ల వెనకాల దాగిన గొప్ప లక్షణాల గురించి మనం చెప్పుకుంటూ కనిష్ఠికాభ్యాం నమః. కనిష్ఠిక అనేటువంటి వేలు దగ్గరికి వచ్చాం. ఇది లిటిల్ ఫింగర్ అంటారు. దీని కింది భాగం బుధుడు. బుధాదిత్య యోగానికి నాంది పలుకుతుంది ఈ మౌంట్. బుధుడు అంటే ఎక్కువగా వ్యవసాయం, పొలాలు, వీటికి సంబంధించిన యోగానికి ఇది నాంది పలుకుతుంది. వ్యాపార కారకత్వం, వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఈ ఫింగర్ చాలా గొప్పది. ఈ వేలును చిటికిన వేలని, నాలుగో వేలని, జ్ఞానాంగుళి, బుధాంగుళి అని చెప్పేసి మనమంతా కూడా పిలుస్తూ ఉంటాం. బుధ, ఇది బుధాంగుళి అంటారు. ఈ వేలు సాధారణంగా ప్రకృతి సిద్ధంగా అనామికకు అనగా కణుపు వరకు ఉంటుంది. ఇది ఎంతవరకు ఉంటుంది? ఈ కణుపు వరకు ఉంటుంది, అంటే చిన్నదిగా ఉంటుంది. అన్ని వేళ్ల కన్నా చిన్న వేలు చిటికిన వేలు. ఈ వేలు కనుక పొడుగ్గా ఉంటే చాలా మంచిదే, కానీ ప్రతి వాళ్ళకి ఇంతవరకే ఉంటుంది. ఈ ఉంగరపు వేలికి మొదటి పర్వం ఉన్నటువంటి గీత వరకు ఉంటుంది సహజంగా. అలాగే ఈ వేలుకు బుధుడు అధిపతి కాబట్టి బుధుణ్ణి విద్యాదేవతగా రకరకాల విద్యలు, భాషలు, శాస్త్రజ్ఞానం, వేదాంతం, వైద్యం, గణితం, జ్యోతిష్యం, సాముద్రికం, వాస్తు, సంఖ్యాశాస్త్రం వంటి రహస్య విద్యలు, కావ్యం, కల్పన, పరిశోధన, యోచన, బుద్ధి చాతుర్యం, లౌకిక జ్ఞానం, హాస్యం, పరిహాసం, వ్యవహారాలు, రాజకీయం, గ్రహణశక్తి, ఇచ్ఛాశక్తి, యుక్తి, భక్తి, కీర్తి, స్ఫూర్తి, వ్యాపారం, దక్షత, పరిశ్రమ, తంత్రం, ఉదారం, మాతుల వృద్ధి, దాస దాసీజన వృద్ధి మొదలైన అన్నీ కూడా సూచించేది ఈ చిటికిన వేలే. దాసదాసీలు, మీ ఇంట్లో పని మనిషి మీ చెప్పినట్టు వింటూ చక్కగా పనిచేస్తే మీ ఇంటి యజమానికి బుధుడు బాగున్నట్టు లెక్క.
ఒక 2 రోజులు పని మనిషి చేసేసి మూడో రోజు మానేస్తే అక్కడ బుధుడు సరిగా లేనట్టు లెక్క. కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుందండి పాపం, చాలా బాగా సేవ చేస్తుందనే పేరు కూడా ఆమెకు వస్తూ ఉంటుంది. ఆమెని సొంత మనిషిలాగా చూసుకుంటారు ఇంట్లో వాళ్ళు కూడా. ఆమెకు మంచి విలువ కూడా ఇస్తూ ఉంటారు, అంటే మంచి సలహాలు కూడా ఇస్తూ ఉంటారనమాట. పని మనిషి కూడా ఇంట్లో అంత గొప్పగా ఉంటుంది. ఎవరికైతే ఈ బుధుడు యొక్క ప్రభావం ఈ యొక్క చిటికిన వేలు కింది భాగం బాగుంటుందో వాళ్ళ ఇంట్లో పని మనుషులు కూడా చక్కగానే పనిచేస్తారు. అంతేకాకుండా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి అనేక రంగాల్లో కనిపిస్తుంది. మొదటి పర్వం రహస్యమైన ఆలోచనలు, విద్యలకు సంబంధించిందిగా ఉంటుంది. 3 పర్వాలు ఉంటాయి కదా ప్రతి వేలికి కూడా. మొదటి పర్వం అంటే ఇది, రెండో పర్వం ఇది, మూడో పర్వం ఇది. మొదటి పర్వం ఏం చెబుతోంది? రహస్యమైన ఆలోచనలు, విద్యలు. రెండో పర్వం వ్యక్తిత్వం, జ్ఞానం. మూడోది కపటం, ద్రోహంతో పాటు అబద్ధాలాటం. ఇవన్నీ కూడా సూచిస్తూ ఉంటాయి. ఇకపోతే ఇది సామాన్యంగా ఉంటే క్షమత, పోనీలే పాపం అనిపిస్తూ ఉంటుంది వీళ్ళకి. దీర్ఘంగా కనుక ఉన్నట్లయితే అమౌంటు ఈ యొక్క పర్వం పొడుగ్గా బాగా ఉంటే కొద్దిగా కపటత్వం, కుటిలత్వం వస్తుంది. సామాన్యంగా ఉంటే వ్యాపార దక్షత మూడో పర్వం, ఈ మూడోది కిందది వ్యాపార దక్షత, దూరదృష్టి, తెలివితేటలు సూచిస్తుంది. ఇది కనుక పొడవుగా ఉంటే మాటగారితనం, కొద్దిగా టక్కరితనం కూడా వస్తాయి. ఇక చాలా పొడవుగా అనామికతో సమానంగా కనుక ఇది కనుక ఉంటే ఈ యొక్క చిటికిన వేలు అనామికతో పాటుగా చాలా పొడవుగా కనుక ఉన్నట్లయితే ఇట్టి జాతకులు చాలా గొప్పవాళ్ళుగా మారతారు. అదృష్టకరమైన జీవితానికి నాంది పలుకుతారు. వారి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.